దేవుడు మిమ్మల్ని దీవించాలని, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఇక్కడ దేవుని యొక్క సన్నిధిని దేవుడు ఈ దినమున ఏర్పాటు చేశాడు. తండ్రి యొక్కయు, కుమారు యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామములో.
బాధపడుతూ ఉంటా, ఏడుస్తూ ఉంటా, నాయనా ఎక్కడుండేవాడిని అంటే ఎక్కడుండేవాడిని ఎక్కడికి నువ్వు తీసుకొచ్చి ఏ చదువు, ఏ జ్ఞానం, ఏ తెలివి, ఏ బుద్ధి, ఏ వివేకము లేకపోయినా నన్ను ఇంతమందిలో అంటే నన్ను నిలబెట్టి అంటే వాక్యాన్ని అందిస్తున్నావు కదా. నన్ను నీ పాత్రగా చేసుకున్నావు, నన్ను నీ పనిముట్టిగా చేసుకున్నావు, నన్ను నీ సాధనగా చేసుకున్నావు ప్రభువా అని చెప్పి ఒకసారి దేవుణ్ణి నా మనసులో నేను స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉంటా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ఇలాగ సేవకులుగా వాడబడుతున్నారంటే అది దేవుని యొక్క మహాకృప, ఎవరికి లేనటువంటి ధన్యత, కృప దేవుడు మనకిచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.